తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Hello everyone, మీరు చూస్తుంది SumanTV, నేను మీ కీర్తి. నాతో పాటు ప్రముఖ astrologer and vastu consult Nanaji Patnaik గారు ఉన్నారు. నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. గురుగారు, కొబ్బరికాయ దీపం ఈ మధ్య కాలంలో చాలా వైరల్ అవుతుంది.
అవును.
అంటే చాలా శక్తివంతమైన దీపం అని, ముఖ్యంగా శివుడి ఆలయంలో వెలిగిస్తే చాలా అనంతమైన ఫలితం ఉంటుంది అని అంటున్నారు. అయితే కింద కమెంట్ బాక్స్లో కొన్ని ప్రశ్నలు ఏంటంటే, ఎవరు వెలిగించాలి, ఎన్ని ఒత్తులు వేయాలి, కొబ్బరి నూనెనే వేయాలా, ఇంటి బయట, ఇంటి లోపల, ఆలయంలోనా, లేకపోతే ఇంట్లో ఉన్న మన గుడిలో వెలిగించుకోవచ్చా అని, అసలు ఎన్ని వారాలు వెలిగించాలని రకరకాల ప్రశ్నలు నేను అన్ని రాసి పెట్టుకుని ఈరోజు మీ ముందు ఉంచాను గురుగారు. <laughs> సో కొబ్బరికాయ దీపం మగవాళ్ళు వెలిగించాలా, ఆడవాళ్ళు వెలిగించాలా, ఎవరైనా వెలిగించవచ్చా, దానిని ఏ విధంగా మనం శాస్త్రోక్తంగా వెలిగించాలంటే ఎట్లా చేయాలి?
షూర్ షూర్. అసలు ఇవన్నీ అసలు ఎందుకు వస్తాయి మనకి? కొబ్బరి దీపం అను ఇంకో దీపాలు ఉంటుంటాయి కదా, ఇవి మనకి ఎక్కడున్నాయి? ఇవి ఏవైనా మనకి వేదంలో ఉందా, పురాణాల్లో ఉన్నాయా? ఎందుకంటే కొన్ని కొన్ని వేదాల్లో పురాణాల్లో ఉంటాయి. కొన్ని పురాణాల్లో ఇప్పుడు మనకి చూడండి, దేవి భాగవతంలో అమ్మవారికి చతుర్దశి, అష్టమి, నవమి మంచిది అమ్మవారి చెప్పింది. మరి ఇవి ఎక్కడున్నాయి అంటే ఇవి వేద పురాణాల్లో ఉండవు, తంత్ర గ్రంథాల్లో ఉన్నాయి. ఇవి చాలామందికి సందేహం ఉంది, ఎక్కడుంది ఇది అంటారు. తంత్ర గ్రంథాలు కొన్ని, కొంతమంది సిద్ధులు, కొంతమంది రాసినటువంటి, అంటే వాళ్ళు అనుభవం చేసి పలానా ఎక్స్పెరిమెంట్స్ చేస్తుంటారు. సరే, కొబ్బరికాయ దేనికి కారకుడు? చంద్రుడికి కారకుడు. అందులో కొబ్బరి నూనె దేనికి కారకుడు? చంద్రుడికి కారకుడు. ఈ వారము, తిది, ఈ నక్షత్రాలు వచ్చినప్పుడు ఇది కనుక చేస్తే ఈ ఫలితం వస్తుందని కొన్ని తంత్ర సంబంధించినవి ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు మనం చూడండి, ఇప్పుడు తంత్రం అంటే ఏమీ లేదు, ఇప్పుడు ఒక పదార్థంతో మనం పూజించడం. ఇప్పుడు కుంకుమతో పూజ చేస్తాం. కుంకుమతో ఎందుకు చేస్తామండి అమ్మవారికి? ఇంకో దేంతోనో ఉప్పుతో చేయొచ్చుగా. అంటే కుంకుమతో ఎందుకు చేస్తామంటే కుంకుమకు ఆ శక్తి ఉంటుంది, గంధానికి ఆ శక్తి ఉంటుంది. పంచోపచార పూజలు చేసేటప్పుడు గంధంతో ఎందుకు చేయాలండి? నేను వాషింగ్ పౌడర్తో చేస్తానంటే గంధం పృథ్వీతత్వం, లం పృథ్వీతత్వాత్మనే గంధం పరికల్పయామి అనే నామం చెప్పి పెడతాం.
మరే
అలా ఏంటంటే ఇవన్నీ కూడా కొన్ని తంత్ర గ్రంథాల్లో ఉన్నటువంటి రహస్యాలు ఇవన్నీ. ఇది ఎందుకు కొబ్బరికాయకి పెడతాము, అసలు ఏమిటి కారణం ఏమిటంటే, మనం ఒక పని చేసినప్పుడు మన మనసంతా దాని మీద ఉంటుంది. నేను ఇది చేశాను కదా కాబట్టి నాకు ఈ పని ఖచ్చితంగా జరుగుతుంది, ఒక కాన్ఫిడెంట్. ఎలా అయితే ఇప్పుడు చూడండి, మనకి జ్వరం వచ్చింది, ఇంట్లో వాళ్ళు డోలో తీసుకొచ్చి ఇచ్చారు. వేసుకోగానే మన మైండ్ ఏం చెప్తుంది, నువ్వు డోలో వేసుకున్నావు కాబట్టి నీకు జ్వరం తగ్గిపోయి తీరుతుంది, సెట్ అయిపోతుందని మీరు ఫిక్స్ అయిపోయారు.
ఇంకో హాఫ్ అన్ అవర్లో సెట్ అయిపోతాము అని ఫిక్స్ అయిపోతాము. ఎగ్జాక్ట్లీ గురుగారు.
ఎప్పుడైతే ఫిక్స్ అయ్యారో మీకు ఆ పని జరుగుతుంది. అలాగే ఈ తంత్ర సంబంధించిన వాటిల్లో ఎందుకు పెట్టారు వీళ్ళంతా అంటే, దానికి తంత్ర సంబంధంగా కొంత పవరు ఉంటుంది, మీరు ఫిక్స్ అవుతారు అక్కడ.
నేను ఈ కొబ్బరికాయ పెట్టాను కాబట్టి, దీపం పెట్టాను కాబట్టి నాకు ఈ పని అవుతుంది అని ఒక కాన్ఫిడెంట్, ఏదో తెలియని ఒక నమ్మకం బిల్డ్ అవుతుంది మనకి,
నా కోరిక. అవును గురుగారు, ఒక కాన్ఫిడెన్స్ కూడా వస్తుంది మనలో.
ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. నేను ఇక ఇది పెట్టేటప్పుడు ఏంటి, నార్మల్గా పూజ చేసేసుకోవడం వేరు, ప్రత్యేకంగా ఒక నిమ్మకాయ దీపమనో కొబ్బరికాయ దీపమనో పెట్టినప్పుడు ఏమవుద్దంటే ఆ పనిలో మనిషి నిమగ్నం అయ్యాడు కదా, ఆ పని చేసాడు కదా. అక్కడ చేసినప్పుడు ఏమవుతుందంటే నేను ఇది చేశాను కాబట్టి నాకు భగవంతుడు అంటే ఏమవుతుంది, మీ మనస వాచ కర్మన కొంచెం భగవంతుడికి ఇంకొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్గా ఎప్పుడైతే చేస్తారో భగవత్ అనుగ్రహం ఎక్కువ ఉంటుంది. కాబట్టి తాంత్రిక సంబంధించిన విషయాలు ఇలాంటివి చెప్తారని శ్రద్ధ.
శ్రద్ధగా ఎక్కడ ఏ మిస్టేక్ లేకుండా చేయాలి అన్నట్టుగా ఆలోచిస్తూ
ఇప్పుడు చూడండి అమ్మా, గుమ్మాలకి ముగ్గులు వేస్తుంటారు ఆడవాళ్ళు చక్కగా, బయట ముగ్గు, ఎప్పుడు కాన్సన్ట్రేషన్ అంతా దాని మీద ఉంటుంది.
మరే
అవునా? అంటే ఏమిటంటే మనం ఏదైనా ఒక పూజ చేసేటప్పుడు దాని మీదే కాన్సన్ట్రేషన్ మనకు కుదరడానికి ఇట్లాంటి తాంత్రిక సంబంధించినటువంటివి వచ్చాయి మనకి, ఏకాగ్రత కోసం వచ్చాయన్నమాట.
ఏకాగ్రత కోసం అంటారు.
అందులో మళ్ళీ జ్యోతిష్యపరమైనటువంటివి కూడా ఉంటాయి. అంటే ఎలాగ కొబ్బరికాయకి ఎవరు అధిపతి అంటే ఖచ్చితంగా చంద్రుడు. చంద్రుడు ఏంటంటే మనస్కారకుడు. మనం లాస్ట్ టైం కొబ్బరికాయ వీడియో కూడా ఒకటి చేసాం, పట్టుకుంటే ఎలా లోపల తిరుగుతుంది అనే దాని మీద కదా.
అవును గురుగారు, అవును
అట్లాగే కొబ్బరికాయ ఎప్పుడైతే కొడతామో కొబ్బరికాయకు ఒక ప్రాణశక్తి ఉంటుందమ్మా. కొబ్బరికాయనే కొడతాం కదా మనం, దేవుడికి ఏమీ వేరే వేరే కొట్టం, కొబ్బరికాయ కొడతాం.
అవునండి.
ఆ ప్రాణశక్తి ఉన్నటువంటి దాంట్లో కొబ్బరి నూనె వేసి దీపం వెలిగిస్తారు, లేదా నెయ్యితో దీపం వెలిగిస్తారు.
ఓకే.
దీనివల్ల ఏమవుతుందంటే నెయ్యితో దీపం వెలిగిస్తేనేమో మన గజకేసరి యోగం యాక్టివ్ అవుద్ది, చంద్రగురువుల యోగం యాక్టివ్ అవుద్ది.
ఓ,
అంటే ఏమిటి గజకేసరి యోగం యాక్టివ్ అవడం అంటే ఏమిటి అంటే అదేదో ఓ గజం మీద తిరగడం అని కాదు, మీ మనసు స్థిరంగా ఉంటుంది. ఎప్పుడైనా మనం ఒక పని అవ్వట్లేదంటే దాని అర్థం ఏమిటి, మన స్థిరత్వం లేదు, నా కాన్సన్ట్రేషన్ లేదండి.
చంచలం
ఈ చంచలత్వం పోవడానికి ఆ ప్రక్రియ తాంత్రికమైన ప్రక్రియ చెప్పారు.
గురుగారు.
ఓకే.
ఓకే.
రెండవది, కొబ్బరి నూనెతో ఎందుకు చేస్తారు? కొంతమంది కొబ్బరి నూనె వేసి దీపం వెలిగిస్తారు పనులు ముందుకు సాగడానికి. అయితే అది పెట్టి లలితా సహస్రనామాల్లో ఒక నామం ఉంటుంది, అది చేస్తే పనులు ముందుకు కదులుతాయి. ఏమిటది అంటే ఓం అష్టమీ చంద్ర విభ్రాజ అలికస్థల శోభితాయై నమః. ఎందుకంటే ఈ నామం ఎందుకు చదవాలి ఈ 1000 నామాల్లో అంటే, అష్టమి చంద్రుడికి అధిపతి త్వరితాదేవి. త్వరితాదేవి ఈ శుక్లపక్షానికి కానీ కృష్ణపక్షానికి కూడా అధిపతి.
గురుగారు.
అందుకని మన తాంత్రిక సంబంధించిన గ్రంథాలు తాంత్రికంగా అనాదిగా కొంతమంది ఇప్పుడు వస్తూ ఉంటుంది జనరేషన్ జనరేషన్, ఇది చేయండి ఇది చేయండి. ఇప్పుడు మనం దిష్టి తీస్తాం పిల్లలకి, అందరూ అన్ని వాళ్ళు తీస్తారు, ఉప్పుతో తీస్తారు, ఇలాగ వెంటనే ఆపేస్తారు. మరి ఇదేమిటండి మనకి వేదంలో ఉందా పురాణాల్లో ఉందా అంటే వేదాలు పురాణాలు ఉప్పుతో చేయమని ఏమి ఉండదు, ఇది తాంత్రిక సంబంధంగా వస్తాయి ఇవన్నీ, మిరపకాయలతో తిప్పడం ఇవన్నీ కదా
కరెక్ట్. అంటే మన ఎక్స్పీరియన్స్ని షేర్ చేసుకుంటూ వెళ్తే
షేర్ చేసుకుంటుంటారు. నానమ్మలు చేసేవారు, అమ్మమ్మలు చేసేవారు, కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి కదా. అట్లా ఏంటంటే ఇవన్నీ ఈ కొబ్బరికాయని చక్కగా ఫస్ట్ తీసుకొని చక్కగా ఏ పుచ్చు ఏమీ లేని కొబ్బరికాయ తీసుకోవాలి ఎప్పుడు కూడా. తీసుకొని మీరు ఎప్పుడైతే చక్కగా కొబ్బరికాయ కొట్టి మీ ఇష్టదైవం కోసం అన్నట్టుగా కొట్టి ఆ కొబ్బరికాయని చక్కగా దాంట్లో నూనె కానీ నెయ్యి కానీ వేసి అమ్మవారిని తలుచుకుంటూ లేకపోతే మహావిష్ణువుని తలుచుకుంటూ, మీరు విష్ణు ఆరాధకులు అనుకోండి, ఓం నమో నారాయణాయ ఓం నమో నారాయణ అంటే ఏమిటంటే విష్ణువుని మీరు తలుచుకుంటే ఆ ప్రదేశానికి ఆ విష్ణు శక్తి వస్తుంది. విష్ణు శక్తి ఎక్కడుంటే మీకు పని ముందుకు కదులుతుంది. స్థితికారకుడు కదా, అమ్మవారి శక్తి ఏమో శక్తిని ఇస్తుంది, విష్ణు శక్తి ఏమో స్థితికారకుడు, మీకు పని జరిగేలా చేస్తుంది.
కరెక్ట్
రుద్రుడేమో పని కంప్లీట్ అయ్యేలా చేస్తాడు, శివశక్తి.
గురుగారు.
అలా ఏంటంటే మీరు ఎప్పుడైతే ఒక మంత్రాన్ని శ్రీమాత్రే నమః అనుకుంటూనో ఓం నమో నారాయణ అనుకుంటూనో అది మొత్తం చేయాలి. అంటే ఎప్పుడూ నామస్మరణ మనసులో చేసుకోవచ్చు, బయటికైనా అనొచ్చు. చేస్తూ మీరు చక్కగా 2 కొబ్బరికాయలు తీసుకొని, కొబ్బరికాయ చిప్పలు తీసుకొని అందులో చక్కగా నెయ్యి వేసి దీపం వెలిగించి, నెయ్యి వెలిగించి చక్కగా భగవంతుడి ముందు పెట్టి ఒక సంకల్పం, ఎలాంటిది అది ధర్మబద్ధమైన సంకల్పం అయి ఉండాలి.
బూరంతా తీసేసి
అంతేగాని వాడి దేవుడితో నాకు వచ్చేసేయాలి, వాడు ఇదైపోవాలనేటువంటిది కాదు. స్వామి నేను ఈ ప్రయత్నం చేస్తున్నాను, లేదా అమ్మ నేను ఈ ప్రయత్నం చేస్తున్నాను, నాకు ఈ ఆటంకాలు కలుగుతున్నాయి ముందుకు కదలకుండా, ఈ ఆటంకాలు తొలగాలి అని అనుకోని గణపతి పూజ చేసి దాని తర్వాత అమ్మవారి లలిత చదువుకోవచ్చు.
మరే లేదా మీరు ఇప్పుడు లలితలో ఒక్కటి చెప్పారు కదా శ్లోకం, ఆ నామం.
ఒక నామం చెప్పాను, అది మెయిన్గా ఎక్కువగా చదువుకోవాలి. ఓం అష్టమి చంద్ర విభ్రాజ అలికస్థల శోభితాయే నమః అనే మంత్రం చదివితే ఖచ్చితంగా వీళ్ళకి ఆటంకాలు తొలగుతాయి.
గురుగారు మరి ఇన్ని వారాలు చేయాలి అట్లా ఏమైనా ఉంటుందండి?
అది ఇన్ని వారాలను పర్టికులర్గా ఏం లేదమ్మా. కొంతమంది ఏం చేస్తారంటే 7 వారాలు చేస్తారు, కొంతమంది 11 వారాలు చేస్తారు, సోమవారాలు చేస్తారు ఎక్కువగా మూమెంట్ కదలడానికి. లేదండి మాకు కొంతమంది సంకల్పం సంతానం కలగాలని గురువారాలు చేస్తారు.
సంకల్పాన్ని బట్టి ఎన్ని రోజులు మీరు చేయాలనుకుంటే.
సంకల్పాన్ని బట్టి ఉంటుంది. మీరు ఏ ప్రక్రియ అయినా గుర్తుపెట్టుకోండి, మీరు ఏ సంబంధించి చేస్తున్నారు. ఇప్పుడు ప్రమోషన్స్ రావాలి, ఆదివారాలు చేస్తారు కొంతమంది.
ఓకే.
అలాగే గురుబలం తక్కువగా ఉందండి జన్మజాతకంలో, ఏ పనులు ముందుకు కదలట్లేదు, గురువారం చేస్తారు. గొడవలు ఎక్కువ అవుతున్నాయి, గొడవలు సమసిపోవాలి, అప్పుడు మంగళవారాలు చేస్తారు. అట్లా అది
సో మీ సంకల్పాన్ని బట్టి దాని ప్రకారం శ్రద్ధగా భక్తితో.
మీ సంకల్పాన్ని బట్టి. ఎస్, ఎగ్జాక్ట్లీ, మంచి పాయింట్ చెప్పారు. శ్రద్ధగా భక్తితో, ఇది గుర్తుపెట్టుకోవాలి అందరూ. శ్రద్ధాభక్తి, <laughs> శ్రద్ధానాం లభతే జ్ఞానం అని భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు. అంటే శ్రద్ధ ఉంటేనే మీకు జ్ఞానం వస్తుంది, శ్రద్ధ లేకపోతే అసలు జ్ఞానం రాదు. అది
సో వస్తువుల మీద కాకుండా భక్తి శ్రద్ధ ఇస్ ప్రధానం అంటున్నారు.
ఈ వస్తువు ప్రక్రియతో ఎందుకు అంటే మీకు ఒక ఇన్వాల్వ్ అవుతారు దాంట్లో, అటాచ్ అయ్యి ఇన్వాల్వ్ అయ్యి నేను పని చేసాను నాకు అవుతుందని ఒక నమ్మకం పెరుగుతుంది.
ఏకాగ్రత. ఎస్, అవునండి.
అది పెరగడానికి
సో పాజిటివిటీ తెలియకుండానే మనం మేనిఫెస్ట్ చేస్తూ ఉంటాం.
Exactly.
Thank you so much గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.